ఇదిగోరా పిచ్చోడు, ఇక్కడే ఉంది కదరా గిన్నె.
Biryani రెడీ.
ఇదిగో.
వేడి వేడి ముక్క.
పెట్టమ్మా, దేవుడి దగ్గర దండం పెట్టు.
కనకమ్మ biryani ఇది. కనకమ్మ భలే ఉంది స్మెల్, మామూలు లేదు. ఇంక మరి తిన్న తర్వాత మరి టేస్ట్ బాగుంటుందో బాగోదో మరి ఆ దేవుడికే తెలియాలి.
యాక్షన్ చేయకు. అదే మరి అందా, ఇది ఒకటి తీసుకోండి.
బాగుంటే మాత్రం నీకు ఈరోజు పార్టీ ఇస్తా,
నువ్వు గిఫ్ట్ ఇస్తానన్న. ఓకే.
గిఫ్ట్ వద్దు, పార్టీ వద్దు,
థమ్స్అప్ ఇప్పేస్తా.
థమ్స్అప్ వద్దు.
చూసారా ఇంత మంది గమ్ము తీసుకోమా చిన్న ఏంటి అమ్మా?
చికెన్ చికెన్.
ఏంటి చిన్నోడేంటి?
అక్కినేని నాగేశ్వరరావు గారు అన్నం తింటారా? ఆమె మగాడు పని చేసినట్టు చేసిద్ది, మగాడు కూడా సరిపోడు ఆమె కింద.
అయితే తర్వాత ఇంకో తర్వాత ఎందుకు నడు.
నాకేనా అది?
నీకే అది, మీ తమ్ముడికి, ఇది నీకు.
ఓ అబ్బో, ఇదేంది నాకెవరు అన్నం పెట్టమన్నారు అసలు? నిన్ను నేను పెట్టమన్నానా?
పెట్టే అమ్మా, తిని ఒక్కొక్కరు అయిపోతారు.
టేస్ట్ చూద్దాంలే పెట్టి. హాయ్ అండి, నమస్తే అండి, ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారండి?
తినే తినండి ఇద్దరు వెళ్ళి.
ఏంటో మీ వాయిస్ ఏం వినిపించట్లేదు.
కోను అదే దడ్డు
ఏంటమ్మా పెట్టించే
రైట్, బిజీ ఉన్నాను. రైట్.
వేడివేడిగా తినండి.
కనకమ్మ ఈరోజు biryani అన్నీ వండి పెట్టింది, టేస్ట్ చేస్తున్నాను ఎలా ఉందో. పరుగులు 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 పరుగులే అయిపోయినాయి ఈరోజు అంతా. సాంబార్ కూడా వండింది, కానీ బెల్లం సాంబార్ వండొద్దని చెప్పిన, అందుకే మంచి సాంబార్ వండింది.
మెల్లగా రుచి చేసుకుంటారు కొంచెం ఆగమ్మా.
ఈరోజు ఇంకా డైటింగ్ గీటింగ్ ఏం లేదు, తినేయడమే లాగించడమే.
అమ్మ ఇళ్ళ కుమ్మటానికి ఏమీ లేదా?
లేదు లేదు.
ఇళ్ళ కుమ్మటానికి ఇళ్ళ కుమ్మటానికి ఏమీ లేదా?
కుమ్మడానికా?
అదేదో కొట్టాను.
ఆగిస్తున్నా. ఒక్క 10 నిమిషాలకి మీకు ఫోన్ చేస్తా, ఆగండి. మీ ఫోన్ ఏమో ఏమో అంటది. ఓకే.
పోపుల బాక్స్
కొంచెం బెటర్ నేను పోతాను.
ప్లేట్ తెచ్చుకో. ఇదిగో కంచం ప్లేట్ తెచ్చుకో.
హీరో హీరో, ఇప్పుడు కుమ్మడానికి నీకేం కావాలి చెప్పు?
కంచం ప్లేట్ తెచ్చుకో. ఇదిగో ఇది కుమ్మాలి కొంచెం. ఇక్కడ ఎక్కుమన్నా
ఇది కుమ్మాలా? అరే పప్పుది అదేదిరా?
ఇక్కడ పెట్టు, పైన పెట్టు. వేడి ఉంటే సెకండ్ ఉంటుంది కదా అలా వేడి.
అరే biryani చూపి ఒకసారి.
ఓకే రా, సూపర్ రా, కేకరా.
बहुत गर्म है biryani,
बहुत बहुत गरम है, बहुत जल जा रहा है।
बहुत बहुत अच्छा है।
सांबार बहुत गरम है. ఇంకా పొయ్యి పొయ్యి ఆపేస్తానా కనకమ్మా? పొయ్యి పొయ్యి ఆపేస్తానా? అక్కినేని నాగేశ్వరరావు గారు, మీరు పెంచితేనే ఇంత పెద్దోడిని అయిపోయా నేను. మీరు పెంచకపోతే నేను చిన్న పిల్లోడిని.
కూర్చోండి, ఫ్యాన్ వేసుకొని కూర్చోండి.
నాగేశ్వరరావు గారు తినేయండి మీరు ప్రశాంతంగా.
ఏమండి చదువుకొట్టాలంటే ఎలాగా? ఎల్లుల్లిపాయ చదువుకొట్టాలంటే ఎలాగండి?
ఎల్లుల్లిపాయ చిత్త కొట్టాలంటే పప్పుది అదేది? పప్పు పప్పు
చదువుకొట్టాలి.
పప్పు గుత్తి. దా పప్పు గుత్తి ఇస్తారా నీకు?
ఎక్కడ పోతావు?
పప్పు గుత్తి ఎక్కడుందిరా? ఇక్కడ ఎక్కడ ఉండాలి. ఇదిగో పప్పు గుత్తి, ఇదిగో ఇదిగో కనకమ్మ. ఏం కుమ్ముతో కుమ్ముకో.
చాలు చాలు.
అయ్యో అదేంటి?
వాడు ఎక్కువ తిండు, ఆడు హీరో, ఆడు డైట్, ఆడు బక్కగా ఉంటేనే హీరో అవుతాడు, లావ్ అయిపోతే హీరో అవడు.
అమ్మో ఎంత
అమ్మో హీరో, ఏ హీరో హీరో.
మొక్కలు తింటావా?
మొక్కలు తింటావా? వద్దు, అది కూడా డైట్. హీరో లావ్ అయిపోతాడు మళ్ళా, లావ్ అయితే మళ్ళీ సినిమా ఛాన్సులు రావు.
నువ్వు తినే సాహిత్యం
తింటున్నా అదేనా నా ప్లేటు? అరే మన ఇద్దరం ఉప్పుడు గయి ఉప్పుడు నై, यहाँ बैठ के खाएंगे, यहाँ बैठ के खाएंगे.
అంటే ఇప్పుడు చూడు.
చల్ జా లేకో చల్.
చెయ్యి జారి కొడతాడు.
ఆడేం పడాడు వాడు, తెలివైనవాడు, వాడు హీరో.
లేదమ్మా, ఒక పప్పు గిత్తి.
అరే పీనే పని లేవే. ఇదిగో పప్పు గిత్తి.
ఇదిగో
కనకమ్మ పప్పు గుత్తి తీసుకుంటే నీకు మంచిగా నలుగుతాయి ఇట్లా వేసి కొడితే.
ఇదిగో ఇది పెట్టేది
ఓకే,
ఇలాగివి ఆ కత్తిపీట కింద పెట్టి,
ఇదేందో దీని నిండా పప్పే ఉంది.
ఆ కత్తిపీట
కత్తిపెట్టి తీసినా?
మెంతులు అంటే ఎక్కడున్నాయి? ఎక్కడ ఉన్నాయి
మెంతులు మెంతులు ఎక్కడున్నాయి? మెంతులు మెంతులు ఆవాలు ఇది ఇవేమన్నాయి చూడు ఈ ప్యాకెట్లో.
మెంతులు ఆవాలు?
ఏందో మరి ఇవి.
ఇవి అవి మిరియాలు. అవి
అరే మెంతులు ఆవాలు ఏడున్నాయి రా? పుర్ర అంటాడు.
బాంబు నువ్వేసావు వాడేసావు, అబద్ధం అనుకుంటే చెప్పండి.
వాడే వేసిండు హీరో. అరే హీరో జాగ్రత్తగా తీరో. ఇప్పుడు దేంట్లోకి అవి? సాంబార్లోకా? సాంబార్లో మెంతులు ఎత్తరా? చేదుకుంటారు అయితే.
మరే మెంతులు ఆవాలే వేస్తారు, మెంతులు ఆవాలే కమ్మదనం. మెంతులు ఉన్నాయన్నారు, మీ అమ్మని అడుగు.
అమ్మా అమ్మా ఓ అమ్మా మెంతులు.
హెల్ప్.
भाई वाली एक बार
ఓకే రే గండు, ఏంటిదిరా?
क्यों है वैसा?
సూపర్ రా, స్టైల్గా పెట్టినరా, స్టైల్ బాగుంది. చెప్పండి తాతగారు.
ఇప్పుడు పొలం వస్తే అన్నం తిని
అన్నం తిని ఇంట్లో పడుకుంటావా? కనకమ్మ మా తాతకంట ఒక ప్లేట్లో అది తినేసి వెళ్ళిపోతాడంట ఆయన.
ఓకే.
ఆయనకి ఎనర్జీ లేదంట. నాకు
सब डाले
ఉప్పేది
అన్నం ఒకటి పెట్టండి నేను వెళ్ళిపోతా అంటాడు.
घर में घरे डाले डालने घरे घरे का डालने घरे की
ఎంజాయ్ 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 చేస్తాను ఆయన. ఎంజాయ్. ఆయన ఈ వయసులో ఎంజాయ్ చేయాలి. వయసులో ఉన్నప్పుడు కష్టపడాలి, ముసలోళ్ళు అయినప్పుడు ఎంజాయ్ చేయాలి. ఒక ప్లేట్
కాదు, గిన్నె మీరు ఎందుకు అలా వేడి చల్లారకుండా తింటలేదు అది?
తింటున్నా, ఒక ప్లేట్లో మా తాతకు పెట్టి. ప్లేట్లు లేవా?
ఏ లేవు.
నా ప్లేట్ ఇచ్చి అత్తాకు మా తాతకి.
మమ్మీ ప్లేట్ ఇచ్చి.
అరే అండు మన ఇద్దరం ఈ ప్లేట్లో తిందాంరా, మన ఇద్దరం దీంట్లో తిందాం, తాతకి ఇచ్చేద్దాం ఇది.
ఒరే మెంతులు ఎక్కడున్నారా చిన్న చిన్న ఈడు మెంతులు ఎక్కడున్నాయి?
మెంతులు ఇస్తున్నా, ఒక్క నిమిషం. ఇక్కడ ఉన్నాయంట. ఏం తెలివైనోడి రే, నీ తెలివికి హ్యాట్స్ ఆఫ్ రా.
మధ్యలో
మెంతులు భలే తీసినవరా నువ్వు. ఆడిగా కనిపిస్తున్నాయి చూడు, నాకు కనిపించలేదు అవి. బగారా ఇది,
కాదు సాంబారు
అదే సాంబార్లోకేగా ఆయిల్ వేడి చేసేస్తారు.
सांबार
చెప్తావా?
వేసేసి
అరే
क्या हो?
నింబు నింబు హేగైతే పూజ
नहीं
నింబు నై,
नहीं नींबू नींबू नहीं,
నింబు నై, ప్యాజ్ ప్యాజ్ దేనా,
प्याज है,
ప్యాజ్ దే.
प्याज खाओ।
ఆడ తిట్టించుకుంటాడు చూడు.
దాంట్లో కరివేపాకు ఉంటే చూడమ్మా, రెండు రబ్బలు
కరివేపాకు లేదు కాకమ్మా,
ఉంటుంది చూడు.
ఎండిపోయింది కరివేపాకు. రబ్బు ఉంది కానీ ఎండిపోయింది. ఇదిగో
ఓన్లీ ఎండిపోయింది పండిపోయింది వేసే దాంట్లో. దీంట్లో కూడా దేవుడి
కడుక్కొని తీసుకొస్తాను.
ఆవిడకి ఎలా తెలుసు మనం ఇక్కడికి వచ్చామని?
ఎవరు
ఆవిడకి రమ్మన్నావు
नींबू बोलता है
వీడియో పెట్టినా షార్ట్ వీడియోలో.
नहीं हो गया।
చూసారా?
మీద వేసిన సాంబారు. ఇదిగో కరివేపాకు వేసానా?
బలపాలు ఉన్నాయి, బలపాలు ఏమన్నా తింటారా?
బలపాలు తింటాడు ఆడు మా అల్లుడు.
బలపాలు
ఓకే ఓకే, దాని మీద ప్లేట్ వేయలేదా కనకమ్మ నువ్వు చికెన్ మీద? ఎంత తెలివైందని అమ్మ. అరే ప్లేట్ ప్లేట్ అయిపో చికెన్ మీద, పరిగెత్తు.
ఆడబెట్టు.
రే నువ్వు తినండి.
బాగుందంట టేస్ట్ కనకమ్మ. మా తాత అవార్డు ఇచ్చిండు నీకు.
ఫస్ట్ మీ తమ్ముడు ఇచ్చేసాడు ముక్కలు biryani, చాలా బాగుంది.
ఇచ్చిండా? మా తమ్ముడు అవార్డు ఇచ్చిండు, బాగుండిన అంట.
సెకండ్ మీ తాత.
మా తాతయ్య అవార్డు ఇచ్చింది ఇప్పుడు నీకు, మా తమ్ముడు కాదు.
ఆయన మీ తాత ఇవ్వాలి. మీ తాత మంచి పెద్ద ఆయన కాబట్టి ఆయన నచ్చితే అందరికి నచ్చినట్టే. ఇదిగో ఇలా చాలా
చాలు, ఇలా చాలు.
టీవీలు ఎక్కువ అక్కడ తింటావా వేడివేడిది?
నాకు లేదు ప్లేటు, మా తాతకి ఇచ్చిన ప్లేటు.
మరి ఇంకో ప్లేట్ తెచ్చుకో.
ఇంకో ప్లేటా?
ఇది ఇంచక దాన్ని ఉంచితే వేడి వేడిగా ఉంటుంది. ఎందుకు తెచ్చారు లోపలికి?
ఓకే. ఓ ఓ, అమ్మో, అదేదో పేలిందమ్మో కనకమ్మో, నా షర్టు పాడైపోతుందమ్మా. ఛీ, ఈడ పడ్డది కూడా ఏందో.
ఆరింటికే సినిమా అన్నారు, చూడరా?
ఏం సినిమా
ఏదో సినిమా అన్నారు కదా.
ఏమో మరి.
ఎలా ఉందమ్మా సినిమా? Very good, 100 మార్కులు.
super అంట కనకమ్మ. నువ్వు అది కలిపేస్తే ఇంకా నేను సాంబార్ వేసుకుంటా వచ్చి ప్లేట్లో.
ఓకే ఓకే, పెట్టేనా నీకు biryani?
సాంబార్ రెడీనా?
అయిపోయింది, తాలింపే.
వద్దులే, మా వాడు దాంట్లో తింటా నేను. ఏంద్రా తినవా? తింటావా? వాడు నేను ఒక ప్లేట్లో తింటాంలే, మా అల్లుడు నేను.
ఒక ప్లేట్లో ఏంటమ్మా, అది పెద్ద ప్లేట్లో పెట్టుకో మరి.
అరే అబే తు ఖాతా పూరా? ఆడ తినలేడంట, వాడికి కొంచెం పెట్టయితే. తు దూసరా ప్లేట్ మే ఖాతా క్యా ఫిర్? సరే, మా ఇద్దరం తిందాంలే, కూర్చోపో. ఇద్దరం తింటాం, వద్దులే కనకమ్మా.
పెట్టుకో నువ్వు.
వద్దు, ఆడ ఆల్రెడీ కలిపిండి అన్నం. ఇప్పుడు వద్దా?
లేవు.
ఇప్పుడు వేరే ప్లేట్లో కావాలా నీకు? నా ప్లేట్లో తింటావా? రే ఎండు, నా ప్లేట్లో తింటావా వేరే ప్లేటా? కూర్చో. బరువు ఉంటుంది చూడు.
రైస్ ఉంటే సాంబార్ కానమ్మా, బిర్యానీలో సాంబార్ ఏంటమ్మా? సో అదే ఉట్టి రైస్ పెట్టుకో. ఉట్టి రైస్ అనుకో.
సాంబార్ ఎందుకో చెప్పాను చేయించింది. ఇప్పుడు చికెన్ తొందరగా అయిపోద్ది అందరు తిని. సాంబార్ అనుకో తొందరగా ఇక ఎవరికన్నా ఆకలి అయితే అప్పటికప్పుడు తింటారు. ఎవరన్నా చుట్టాలు వచ్చినా, ఇప్పుడు చుట్టాలు ఎప్పుడు వస్తారో ఏ టైంలో వస్తారో అసలు వస్తారో రారో కూడా తెలియదు మనకి.
ఉంటుందిలే, ఫ్రిడ్జ్ ఉన్నప్పుడు 2 రోజులు ఉంటుంది. ఇది ఒకసారి ఇది తుడిసేయాలమ్మా.
ఒకవేళ వచ్చిర్రు అనుకో ఉపయోగపడుద్ది, మళ్ళీ అప్పటికప్పుడు ఉండే పని లేకుండా.
అవును, నువ్వు దీంట్లో కరివేపాకు వేసావా?
వేసా.
అంతే అయిపోయింది.
ఓకే, సాంబార్ రెడీ.
ఎండిపోయింది ఇది.
పదరా ఇంకా మనం అన్నం తిందాం దారా. అయిపోయింది సాంబార్ రెడీ అయిపోయింది, నడు.
ఫ్రిడ్జ్ ఉంటే 2 రోజులు కాదు 3 రోజులు ఉంటుంది సాంబారు. మనకి ఎంత కావాలో అంత తెచ్చి పెట్టుకుంటే.
ఫ్రిడ్జ్ ఉందిగా.
అదే అంటున్నాను. అమ్మా.
జాగ్రత్త కాలుద్ది. దారా మనం తిందాం రారా, ఇంక అయిపోయింది సాంబార్ రెడీ అయింది. ఓకే రైట్ నడు.